సరే, ఇదేమో కొంత బాధ పెట్టేటువంటి అంశం కొత్త ప్రభుత్వంలో, అంటే కొత్త సంవత్సరంలో. ఏంది, మనకి మన పైసలు రాకపోయినా సరే మన పైసలు కట్ చేసి ఆ ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్నారంట, అది కొంత బాధించేటువంటి అంశం. ఇదేంటిదంటే జర కొంత మనకు జర రిలాక్స్ అయ్యేటువంటి అంశం. ఏ ఈ అప్లికేషన్లు ఇవన్నీ పక్కన పెట్టిర్రి, రేవంత్ అన్న చెప్పిండు అయాల, మనం ఆ మాటకి కట్టుబడి ఉండాలి. ఏందా గుడ్ న్యూస్? గుడ్ న్యూస్ ఏంటిదంటే ఇక పైన కరెంటు బిల్లులు కట్టొద్దు. ఏం చేయాలి? ఇక పైన మనము కరెంటు బిల్లులు కట్టొద్దు. నేటి cm revanth reddy గతంలోనే ప్రకటన, రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడితే ఫ్రీ, వచ్చే నెల నుంచి కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదని ఎన్నికల ప్రచారంలోనే స్పష్టం చేసిండు. నాటి పీసీసీ చీఫే నేటి ముఖ్యమంత్రి రేవంత్ పై పూర్తి విశ్వాసం పెట్టుకున్నటువంటి ఫ్రీ కరెంటుపై ఇప్పటికీ అధికారికంగా రాని ఆదేశాలు, మరోపక్క విద్యుత్ సంస్థల అప్పులపైన కొర్రీలు, తీర్చలేని భారం అంటూ సీఎం డిప్యూటీ సీఎం వ్యాఖ్యలు. అసలు ఫ్రీ కరెంట్ ఇస్తారా ఎగ్గొడతారా? ఎగ్గొట్టేది ఏం లేదు, అన్న మాట అంటే మాటనే, అసలు తగ్గేదే లేదు. ఊర్లలో పేద రైతులకు ఉచితంగా కరెంటు వస్తోంది. వచ్చే నెల బిల్లు కట్టొద్దు అక్క, రెండు వందల యూనిట్ల లోపు మీ ఇంటికి కరెంటు బిల్లు సోనియమ్మ కడుతుంది, మీ ఇంటికి వచ్చినటువంటి కరెంటు బిల్లు సోనియమ్మ కడుతుంది, వచ్చే నెల పేదోళ్ళు మీ బస్తీల్లో కరెంటు బిల్లు కట్టొద్దు. ఈ మాట అన్నది సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారి. పీసీసీ చీఫ్గా ఎన్నికల ప్రచారంలో సికింద్రాబాదు నియోజకవర్గంలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలలో గృహజ్యోతి పథకం కూడా ఒకటి. ఈ పథకం ప్రకారం రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ అంటూ ఎన్నికల సమయంలో ఊదరగొట్టారు కాంగ్రెస్ నాయకులు. ఇవాళ ఒకటవ తారీఖు, మరో రెండు మూడు రోజుల్లో మీ ఇంటికి వస్తారు. ఎవరు? కరెంటు బిల్లులు పట్టుకొని కరెంటు బిల్లు కొడుతందుకు మన ఇంటికి వస్తారు. మరి అస్తం పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం కరెంటు బిల్లు కట్టాలా వద్దా? కరెంటు కట్టకపోతే కరెంటు కట్ చేస్తారు విద్యుత్ సిబ్బంది, మరి ఏం చేస్తారు? కట్టకుండా ఉండాలనా అని చెప్పేసి ఒక వార్త. వంద శాతం ఇది మనం చెప్పిన మాట కాదు, నేను ఎందుకంటే మళ్ళీ మనమే మిస్లీడ్ చేయట్లేదు రైతాంగ మన ప్రజలకు.
అందుకే
ఇగో రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిర్రు ఒకసారి ఇక్కడ మీరు చూడండి.
పేదోళ్ళ గురించి ఆలోచన చేసినాం, పేదలను ఆదుకోవాలని నిర్ణయించుకున్నాం. అందుకే ప్రతి పేదవాడి ఇంటికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు మీకు ఇచ్చేటట్టు వచ్చే నెల మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు గానం కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఏమంటారు ముఖ్యమంత్రి గారు? నాడు పిసిసి అధ్యక్షునిగా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు?
మీ ఇంట్లో రెండు వందల యూనిట్ల లోపు కరెంట్ వస్తే మీరు ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దు అని చెప్పారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి మాటకు మనం విలువిస్తూ ఆయన మాటను మనం తీసేయొద్దు, చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఆయనకు మాటకు విలువిస్తూ ఈసారి మన ఇంటికి ఇలా ఒకటో తారీఖు కదా, రేపు ఎల్లుండికి స్టార్ట్ అవుతారు, వస్తారు, వచ్చి బిల్లులు కడతారు, కరెంటు బిల్లులు. ఏ బిల్లు కూడా మీరు కట్టొద్దు తెలంగాణ ప్రజలారా, యావత్ తెలంగాణ ప్రజల మొత్తానికి రేవంత్ రెడ్డి గారు పిలిపించిర్రు. కాబట్టి మీరు ఎవరు కూడా ఒకటో తారీఖు నుంచి వచ్చేటువంటి ఇవాళ నుంచి వచ్చేటువంటి కరెంటు బిల్లులని ఎవరు కూడా కట్టవద్దు. ఒకవేళ కట్టమని ఫోర్స్ చేస్తే పొరక మటలు తీసుకోరి, చెప్పులు తీసుకోరి, మా ముఖ్యమంత్రి గారు వద్దని చెప్తే మీరు కట్టమంటారు ఏందని చెప్పేసి వాళ్ళకు గుణపాఠం కూడా చెప్పొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత గాడెవడో వచ్చి కట్టమంటే కడతామా మనం? అసలు కట్టనే వద్దు. కాబట్టి ఏం చేయాలి? ముఖ్యమంత్రి గారికి మనం విలువ ఇవ్వాలి, ఆయన మాటను మనం నిలబెట్టాలి. ఆయన మన మనిషి, మన మంచి కోరే మనిషి. కాబట్టి మనం ఏం చేయాలి? ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటని ఎట్టి పరిస్థితుల్లో కూడా జవదాటకుండా ఎవరు కూడా కరెంటు బిల్లు ఈ నెల నుంచి కట్టనే వద్దు, అసలు కట్టొద్దు. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వస్తే ఎవరు ఎవరికి వచ్చినా కానీ అసలు వాళ్ళు కట్టనే వద్దు, ఫ్రీగా కరెంటు మనకు వస్తుంది అనమాట. మళ్ళీ ఒకసారి వినిపిస్తా, మర్చిపోతారేమో మీరు.
అందుకే ఇవాళ పేదోళ్ళ గురించి ఆలోచన చేసినాం, పేదోళ్ళని ఆదుకోవాలని నిర్ణయించుకున్నాం. అందుకే ప్రతి పేదవాడి ఇంటికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు మీకు ఇచ్చేటట్టు వచ్చే నెల మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. వంద రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాగా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఈ పక్కదా.
అందుకే ఇవాళ.
కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి మనం కరెంటు బిల్లు కట్టొద్దు, ఎవరు కట్టకండి. తెలంగాణ ప్రజలారా ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దు. రెండు వందల యూనిట్ల లోపు మీ ఇంట్లో కరెంటు బిల్లు వస్తే ఎట్టి పరిస్థితుల్లో కట్టొద్దు. కాబట్టి ముఖ్యమంత్రి గారి మాటను మనము జవదాటకుండా నిలబెట్టుకోవాలి. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ముఖ్యమంత్రి గారి మాటను జవదాటకుండా కరెంటు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు. సో కాబట్టి ఇది ఇక్కడ ఉన్నటువంటి వ్యవహారం.